సంఘ సంస్కర్తగా పేరొందిన త్రిపురనేని రామస్వామి మన ప్రాంతానికి చెందినవారే. వారి 139వ జయంతి సందర్భంగా నేటి చరిత్ర పుటలను వీక్షిద్దాం. న్యాయవాది, ప్రముఖ హేతువాద రచయిత, సంఘ సంస్కర్త, కవిరాజుగా కీర్తించబడే త్రిపురనేని రామస్వామి హేతువాదం, మానవతావాదాలను తెలుగు సాహిత్యంలోకి మొదటిసారిగా ప్రవేశపెట్టిన కవిగా భావిస్తారు. త్రిపురనేని 1887 జనవరి 15న కృష్ణా జిల్లా అంగులూరులో రైతు కుటుంబంలో రామమాంబ, చలమయ్య దంపతులకు జన్మించారు. 1914లో ఇంగ్లాండ్ డబ్లిన్లో చదువుతున్న రోజుల్లోనే అనీబెసెంట్ ప్రారంభించిన హోమ్ రూల్ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని భారతీయులను పత్రికల్లో అనేక రచనలు చేశారు. రామస్వామి స్వాతంత్ర ఉద్యమ రోజుల్లో ప్రజలకు స్ఫూర్తినిచ్చే, ఉత్తేజపరిచే అనేక దేశభక్తి గీతాలను రచించారు. 1917లో భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు మచిలీపట్నంలో న్యాయవాద వృత్తి నిర్వహించారు. కానీ ఆయన ముఖ్యమైన పని సంఘ సంస్కరణే. స్మృతులు, పురాణాలు, మతం వల్ల వ్యాపించిన కుల వ్యవస్థ మీద, సామాజిక అన్యాయాల మీద ఆయన పూర్తిస్థాయి ఉద్యమం ప్రారంభించారు. 1922లో గుంటూరు జిల్లా తెనాలిలో స్థిరపడి 1925లో స్థానిక పురపాలక సంఘ అధ్యక్షుడిగా జస్టిస్ పార్టీ తరపున ఎన్నికయ్యారు. ఆ పదవిలో ఉన్నప్పుడు గంగానమ్మ కొలుపులలో నిర్వహించే జంతుబలిని నిషేధించారు. ఈ అంశంలో ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టి పదవి నుండి తొలగించారు. అయితే వెంటనే జరిగిన ఎన్నికల్లో మళ్లీ ఎన్నికై తిరిగి అధ్యక్షుడయ్యారు. జంతు బలులు మాత్రం సాగలేదు. 1938 వరకు ఆయన ఆ పదవిలో ఉన్నారు. 1941లో మానవవాద ప్రవక్త ఎంఎన్ రాయ్ వీరి గృహం సుతాశ్రమాన్ని సందర్శించారు. ప్రజలను మేలుకొలిపే హేతువాద భావాలను వ్యక్తపరచడానికి సాహితీ రచనలు సాధనంగా త్రిపురనేని ఎంచుకున్నారు. రామస్వామి తన ఆలోచనలను సాహిత్యం ద్వారా వ్యక్తపరచడమే కాక ఆచరణలో పెట్టడానికి కూడా ప్రయత్నించారు. సుతాశ్రమం అని పేరు పెట్టుకున్న ఆయన ఇల్లు రాజకీయ, సాహిత్య చర్చలతో ఎప్పుడూ నిండుగా ఉండేది. పురాణాలు ఎంతవరకు వేదములకు అనుకూలమో ప్రతికూలమో లోకానికి తేటతెల్లం చేయడానికి వీరు సూత పురాణం రాశారు. జాగర్లమూడి కుప్పుస్వామి మిత్రత్వంతో కుప్పుస్వామి శతకం 1930లో రాశారు. సంస్కృత భాషలో ఉన్న పెళ్లి మంత్రాలను తెలుగులోకి అనువదించి అచ్చులో సరళమైన వివాహ విధి అనుపద్ధతిని తయారు చేశారు. సూత పురాణము, శంభుకవధ, సూతాశ్రమ గీతాలు, ధూర్త మానవ శతకం, ఖూని, భగవద్గీత, రాణా ప్రతాప్, కొండవీటి పతనం, కుప్పుస్వామి శతకం, గోపాలరాయ శతకం, పల్నాటి పౌరుషం, వివాహ విధి వంటివి ఆయన రచనల్లో కొన్ని. పేరులో ఉన్న కుల చిహ్నాన్ని తొలగించుకున్న గొప్పవారు. ఆయన సాహిత్య సేవను గుర్తించిన ఆంధ్ర మహాసభ కవిరాజు అనే బిరుదునిచ్చి సత్కరించారు. 1987లో త్రిపురనేని శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం వారి స్మారక చిహ్నంగా వారి పేరును తపాలా బిళ్లను ముద్రించారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి పేరున ప్రతి ఏటా పురస్కారాలు అందజేస్తున్నది. 1940లో గుడివాడ ప్రజానీకం గజారోహణ సన్మానం చేసింది. 1943 జనవరి 16న కన్ను మూశారు. ఆయన కలం మౌనంగా లేదు. ఆయన జీవితం భయపడలేదు. ఆయన ఆలోచన ఇప్పటికీ మన సమాజాన్ని ప్రశ్నిస్తూనే ఉంది. mangalagiri నిడమర్రు రోడ్లోని చార్వాకాశ్రమంలో ఆయన విగ్రహం ఉంది.